Welcome to ETV. నేను మీ నిర్మల. మరి అందరికీ ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే, అందరూ బాధపడే విషయం కూడా, ఇక్కడ మనం అందరం ఎంతగానో అభిమానించే నాయకుడు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన mla maganti gopinath గారు. మరి maganti gopinath గారు ప్రస్తుతం అయితే ఏఐజీ హాస్పిటల్లో తను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. తీవ్ర అస్తవ్యస్తతకు గురి కావడం కూడా జరిగింది. 2 రోజుల క్రితం నుంచి కూడా తనకు ట్రీట్మెంట్ అక్కడ కొనసాగుతూనే ఉంది. కానీ కొన్ని క్షణాల ముందు చూసుకున్నట్లయితే maganti gopinath గారికి తీవ్ర అస్తవ్యస్తతకు గురై చాలా పరిస్థితి విషమంగా మారడంతో వెంటిలేషన్ పైకి తరలించారు వైద్య నిపుణులందరూ కూడా. ఈ విషయం తెలుసుకున్న హరీష్ రావు గారు అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున కూడా ఏజీ హాస్పిటల్కి మరి తరలి వెళ్తూ ఉన్నారు. అంతేకాదు మరి maganti gopinath గారి హెల్త్ బులెటిన్ విషయంలో మాత్రము డాక్టర్లు కొద్దిసేపటి క్రితమే వాళ్ళు రిలీజ్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పటికీ కూడా తన పరిస్థితి అయితే విషమంగా ఉంది, ప్రస్తుతం వెంటిలేషన్ పైన కొనసాగుతూ ఉంది అని చెప్తున్నారు డాక్టర్లు అయితే. అంటే ఇది అందరికీ చాలా బాధాకరమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే maganti gopinath గారి రాజకీయ ప్రస్థానం, రాజకీయ జీవితం, తను ఎంత గొప్ప నాయకుడు అని చెప్పుకోవడానికి కూడా నిదర్శనంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గమే నాంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు మాకు maganti gopinath గారే నాయకుడిగా కావాలి అని చెప్పేసి ఆయననే ఎంచుకుంటూ గెలిపిస్తూ వస్తున్నారు. అంటే ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్న నాయకుడో మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి నాయకుడు త్వరగా కోలుకొని మళ్ళీ మృత్యుంజయుడై రావాలి అని కోరుకుందాము. ఎందుకంటే తను ప్రజలకు కావాల్సిన నాయకుడు, ప్రజల చెంతన ఉండాల్సిన నాయకుడు. కాబట్టి అందరం కూడా మరి maganti gopinath గారు క్షేమంగా తిరిగి రావాలని కోరుకుందాము. అంతేకాదు తన పరిస్థితి మాత్రము అంటే తనకు ఇంతకు ముందు కూడా గతంలో చాలాసార్లు తను అస్తవ్యస్తతోటి ఆ హాస్పిటల్లో జాయిన్ కావడం కూడా జరిగింది. హాస్పిటల్లో జాయిన్ అవ్వడంతో అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని, అంటే తనకు కొన్ని హెల్త్ విషయానికి వస్తే హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ అప్పుడు మంచిగా క్యూర్ అయి తను బయటికి రావడం జరిగింది. ఇప్పుడు కూడా చూసుకున్నట్లయితే హార్ట్కు సంబంధించిన ప్రాబ్లంతోనే అస్తవ్యస్తతకు గురయ్యారు maganti gopinath గారు. కాబట్టి హుటాహుటిన కుటుంబ సభ్యులందరూ ఏజీ హాస్పిటల్కి, గచ్చిబౌలిలోని ఏజీ హాస్పిటల్కి తరలించడంతో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. తనకైతే ఆ ట్రీట్మెంట్ వైద్య సేవలు అందుతున్నప్పుడు కూడా ఇంకా తన పరిస్థితి విషమంగా ఉంది అని తెలుస్తుంది. అక్కడ మరి హరీష్ రావు గారితో పాటు చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అక్కడే ఉన్నారు. maganti gopinath గారు క్షేమంగా మళ్ళీ కోలుకొని రావాలి అని చెప్పేసి వాళ్ళు వైద్య నిపుణులతోటి కూడా ప్రసంగిస్తూనే ఉన్నారు, వాళ్ళు చర్చలు జరిపిస్తూనే ఉన్నారు. కాకపోతే ఆయన రాజకీయ ప్రస్థాన విషయానికి వస్తే, మరి ఆయన రాజకీయ ప్రస్థానం విషయానికి వచ్చిన ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏంటి విషయాల్లోకి వెళ్తే మనం చూస్తున్నాం కదా. అంటే ఇక్కడ గూగుల్లో ఓపెన్ చేసుకొని చెప్తున్నారేంటి అనుకుంటున్నారా? ఎందుకంటే తన రాజకీయ ప్రస్థాన విధి విధానాలు చాలా ఉన్నాయి, ఎన్నో వివరించుకోవాల్సినవి ఉన్నాయి, ఎన్నో వినిపించుకోవాల్సినవి ఉన్నాయి. అందుకనే నేను మీకు చూపిద్దామనే. గోపీనాథ్ గారు 1963 జూన్ 2న కృష్ణమూర్తి మహానంద కుమారి దంపతులకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని హైదర్గూడలో జన్మించారు. 1980లో వెంకటేశ్వర ట్యుటోరియల్స్ నుంచి ఇంటర్మీడియట్, 1983లో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసుకున్నారు. మరి maganti gopinath గారు ఆయన రాజకీయ విశేషాలు ఎలా ఉన్నాయంటే 1983లో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన 1985 నుంచి 92 వరకు కూడా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా, 1987 నుంచి 88లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా కూడా, 1988 నుంచి 93 వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశాడంటే ఆయన 1986, 83 నుంచే ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాడు. ఇంకో విషయం ఏంటంటే మరి maganti gopinath గారు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఎవరు అంటే మనకు ఎంతగానో అభిమానులను చూరగొన్న మరి స్వర్గస్థులైన ఎన్టీఆర్ గారు. మరి ఎన్టీ తారక రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన రాజకీయ ప్రస్థానాన్ని నిదర్శనంగా నిలుపుకొని ఈ maganti gopinath గారు కూడా టీడీపీ ద్వారా రాజకీయ ప్రవేశం చేయడం కూడా జరిగింది. అంతేకాదు 2014లో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి జూబ్లీహిల్స్ శాసన సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి సమీప ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్ పై 9242 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు maganti gopinath గారు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో కూడా చేరాడు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై 16,004 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. ఆయన 2018 శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. maganti gopinath గారు ఈ 26 జనవరి 2022న టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా నియమితుడయ్యాడు. అంటే తను పార్టీలు మరి ఎప్పుడు ఎలాంటి పరిస్థితి నెలకొనబోతుంది అని చెప్పేసి ప్రతి క్షణం కూడా ఆయన హెల్త్ బులెటిన్ విషయంలో అప్డేట్ ఇవ్వడానికి హిట్ టీవీ ఎప్పుడు రెడీగా ఉంటుంది. చూస్తూనే ఉండండి. మరి
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.